Hi all, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అందులో నేను కూడా ఉండాలి. ఈ వ్లాగ్ వచ్చేసి సండే సాటర్డే మార్నింగ్ వ్లాగ్ అన్నమాట. సాటర్డే మార్నింగ్ ఎప్పుడు కూడా లేట్గా అయితే లెగుస్తామండి. కానీ ఆ సాటర్డే రోజు ఫ్రైడే అంటే వాయిస్ ఓవర్ ఇచ్చి లేట్గా పడుకున్నాను అనమాట. లేట్గా పడుకునేటప్పటికి ఆ రోజు ఎర్లీ మార్నింగ్ మా హస్బెండ్ అయితే లేపారు. డైలీ నాకు సిక్స్ ఫైవ్ థర్టీ కల్లా మెలకువ వస్తుంది. కానీ తను లేపగానే సడన్గా అసలు ఇంకా వెంటనే వెళ్ళాలి అని చెప్పేసి గబగబా లేచి బయటికి వెళ్ళి నీళ్ళు నీళ్ళు కొట్టి చిమ్మేసి వచ్చి ఇడ్లీ వేసి, నెక్స్ట్ వచ్చేసి దొండకాయలు నైట్ కట్ చేసి పెట్టుకుంటాను అనమాట. దొండకాయలు అంటే పొయ్యి మీద తిరగమాత అది వేసి అవి వేగుతూ ఉండగానే బయట వెళ్ళి ముగ్గు అది వేసి పిల్లల్ని లేపి పిల్లలకి స్నానం చేయించి, చిన్నబాబుకి వచ్చేసి స్కూల్లో independence day ప్రోగ్రామ్ అన్నమాట. unity diversity అని చెప్పి ప్రోగ్రామ్ అయితే సెలబ్రేట్ చేస్తున్నారు. ఆగస్ట్ ఫిఫ్టీన్త్న పెద్ద బాబుకి అయితే ఉంటుంది. ఇక్కడైతే ఎయిట్ థర్టీ కల్లా రెడీ అయిపోయామండి. అందరం కూడా వెళ్ళాలన్నమాట. స్కూల్లో ఫంక్షన్ అంటే కంపల్సరీగా పేరెంట్స్ కూడా రమ్మంటారు. అందుకని చెప్పేసి ఇక్కడైతే అందరం కూడా పక్కనేనండి. కాకపోతే మార్నింగే వాకింగ్ పిల్లలకి కొంచెం అంటే ఫంక్షన్ కదా, అంటే వాళ్ళు మళ్ళీ స్వెట్టింగ్ అది వస్తుందని చెప్పేసి బైక్ మీద అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడైతే చూడండి స్కూల్లో ఎంట్రన్స్ అయితే ఎంత బాగా చేశారో. అంటే నాకు బయటకు వెళ్ళినప్పుడు వీడియో పర్ఫెక్ట్గా తీయలేదని కొంతమంది అనుకుంటారండి. బయటకు వెళ్ళినప్పుడు వీడియో తీయాలి అంటే నాకు కొంచెం షై ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ అప్పటికి వీడియో తీయాలి అని చెప్పేసి అడ్డంగా పెట్టి పెట్టాను. కాకపోతే ఇదేంటంటే స్టెప్స్ ఎక్కేటప్పుడు ఓన్లీ స్టెప్సే కనిపించాయి కానీ టీచర్స్ ఫేసెస్ అయితే కనిపించలేదు. మొత్తం వీడియో తీసిన తర్వాత అప్పుడు చూసుకున్న, అయ్యో వీడియో సరిగా రాలేదే అని. ఈసారి నుంచి టీచర్స్ అంటే నెక్స్ట్ ఫిఫ్టీన్త్న పెద్ద బాబు ఉంది కదా ప్రోగ్రాము, అప్పుడు ఫుల్గా అయితే తీసి పెడతానండి. ఈ వ్లాగ్ ఎలా ఉందో వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయటం అయితే మర్చిపోకండి. మంచి వీడియోస్ అయితే చాలా బాగా చూస్తున్నారు. ఇప్పుడు ఫస్ట్లో ఉన్న దాని మీద ఇప్పుడు కొంచెం ఎక్కువ వస్తుందన్నమాట చూడటం. వ్యూస్ అయితే ఎక్కువ ఉన్నాయి. కొంచెం ఇంకా కొంచెం పెరగాలి అని కోరుకుంటున్నానండి. మీ అందరికీ కూడా వ్లాగ్స్ ఎలా అనిపించాయో చెప్పండి. ఇక్కడైతే చూడండి మంచి కోఆర్డినేషన్ అయితే ఉంటుందండి. టీచర్స్ అందరూ అందరూ కూడా. తిను ఎంట్రన్స్లో ఉన్న మ్యామ్ వచ్చేసి డైరెక్టర్ మ్యామ్ అన్నమాట. చాలా బ్రాంచెస్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు ఈ బ్రాంచ్లో ఉన్న వాళ్ళకి మాత్రం అంటే ఇది వచ్చేసి త్రీ ఫ్లోర్స్ అన్నమాట.
సెకండ్ ఫ్లోర్లో అయితే చేస్తున్నారు ఇప్పుడు. అంటే ఇంకో బ్రాంచ్లో ఎప్పుడు కూడా ఇంకో బ్రాంచ్లో చేస్తారనమాట. ఛానల్లో కానీ చూసినట్టయితే వాళ్ళది ఇంకో బ్రాంచ్లో జరుగుతాయి ప్రోగ్రామ్స్ అనేది. అంటే మనకి పొంగల్ టైంలో ఒక సెలబ్రేషన్ చేస్తారనమాట. అది కూడా పెట్టాను వ్లాగ్. కొన్ని కొన్ని వ్లాగ్స్ అయితే పెట్టాను అక్కడ బ్రాంచ్లో జరిగినవి. అక్కడ బ్రాంచ్లో చేయటానికి మాకు ఇక్కడ ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు అనమాట. ముందు టూ డేస్ ముందు వర్షం అయితే పడింది. అక్కడ ఆ క్యాంపస్లో క్లైమ్ అంటే బాగాలేదు అని చెప్పేసి ఇక్కడ అప్స్టేర్లో అయితే పెట్టారనమాట. ఈ బ్రాంచ్ వాళ్ళకి nine to eight forty five to eleven thirty వరకు అయితే పెట్టారనమాట. తర్వాత నెక్స్ట్ బ్రాంచ్ వాళ్ళకి లెవెన్ థర్టీ నుంచి వాళ్ళకి వన్ వరకు అయితే జరిగింది. ఇక్కడైతే పిల్లలు చూడండి ఎంత మంచి లుకింగ్లో అయితే వచ్చారో. independenceday అంటే మీ అందరికీ తెలిసిందే కదా, జవహర్లాల్ నెహ్రూ వేషం అని. అంటే ఇట్లా అన్ని వేషాలు అయితే ఉంటాయి కదా. లాస్ట్ టైం మా బాబుకి వచ్చేసి పోలీస్ డ్రెస్తో అయితే చేశారనమాట. ఈసారి వచ్చేసి దీనికి కలర్ డ్రెస్ అయితే ఉంది. తను వచ్చేసి కొన్ని సాంగ్స్, కొన్ని డ్యాన్స్, ఒక స్కిట్ అలా అయితే చేశారనమాట. చిన్నపిల్లలు ఈ టైంలో ఇలాంటివి పార్టిసిపేట్ చేయటం అంటే చాలా గ్రేట్ అండి. అది కూడా మా బాబు వచ్చేసి ఇక్కడ తమిళ్ నేర్చుకొని తను వాళ్ళ లాంగ్వేజ్లో చెప్పటం అనేది మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. పిల్లలైతే చాలా త్వరగా నేర్చుకుంటారు ఈ టైంలో. ఏ లాంగ్వేజ్ అయినా కూడా ఈ టైంలో వాళ్ళకి చాలా బాగా రీచ్ అవుతుంది అనమాట. ఇక్కడైతే పిల్లల్ని ఫస్ట్ ప్లెడ్జి పెట్ చేయించడానికైతే టీచర్స్ అందరూ కోఆర్డినేషన్ అయితే నుంచోబెడుతున్నారనమాట. ఇప్పుడు వెళ్ళి మ్యామ్ వచ్చేసి ప్రిన్సిపల్ మేడం అండి. ఇక్కడ పైన ఉన్న టీచర్స్ అందరికీ కూడా డ్రెస్ కోడ్ అయితే సూపర్ పెడతారండి. ప్రతి ఫంక్షన్ కూడా చేస్తారనమాట. ఇప్పటి మీరు ఎవరన్నా మన ఛానల్లో స్కూల్ వీడియోస్ ఎవరన్నా చూడకపోతే చూడండి. మదర్స్ డే కానీ డాడ్స్ డే కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే అన్ని ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తారు వీళ్ళ స్కూల్లో అయితే. ఇక్కడ టీచర్స్ అయితే పిల్లల్ని లైన్లో అయితే నుంచోబెట్టారు. ఇక్కడైతే డైరెక్టర్ మ్యామ్ చేతుల మీదుగా వీళ్ళు ఏ ప్రోగ్రామ్ చేసినా కూడా ముందు దీపం అయితే వెలిగిస్తారండి. పిల్లలు ప్లెజ్ చేస్తూ ఉండగా డైరెక్ట్ మ్యామ్ చేతులతో దీపం అయితే వెలిగించారన్నమాట. అంటే మనం ఇప్పుడు ఏదైనా స్టార్ట్ చేసేటప్పుడు దేవుడికి దండం పెట్టుకొని పూజ చేసుకోవటం ఇలా అన్నీ ఉంటాయి కదా, వీళ్ళు వాటన్నిటిని కూడా చాలా బాగా పాటిస్తారనమాట. ఇక్కడైతే డైరెక్ట్ మ్యామ్ చేతుల మీదుగా ముందు స్టేజ్ ముందు ఒక దీపం అయితే ఉంది కదా, ఆ దీపం అయితే వెలిగిస్తున్నారు డైరెక్ట్ మ్యామ్ వచ్చేసి. ఇక్కడైతే పిల్లలు ప్లెడ్జ్ చెప్పడానికైతే రెడీ అయిపోయారనమాట. ఇక్కడైతే పిల్లలు మంచి లుకింగ్లో అయితే ఉన్నారు కదా. ఇక్కడ వచ్చేసి independence day ప్రోగ్రామ్కి గ్రీన్ కలర్ అయితే చెప్పారండి. కాకపోతే మాకు మేము షాపింగ్ అన్నీ తిరిగినా కూడా గ్రీన్ కలర్ అయితే దొరకలేదండి. కాకపోతే ఇది గ్రీన్ కలర్ దొరకకపోతే మేము వచ్చేసి మన లీఫ్ గ్రీన్ ఉంటుంది కదా, అంటే లైట్ గ్రీన్, ఆ గ్రీన్లో అయితే తీసుకున్నాను అనమాట. ఇంకొక గ్రీన్ కూడా తీసుకున్నాను. దా అది అది ఈ గ్రీన్కి కొంచెం మ్యాచ్ అవుతుంది. కానీ వెళ్ళేటప్పుడు తీసుకెళ్దామని ఒక కవర్లో పెట్టుకున్నాను. వెళ్ళేటప్పుడు సడన్గా వెళ్తాం కదా, మర్చిపోయి వెళ్ళాను అనమాట. అప్పుడు కొంచెం అనిపించింది వాళ్ళందరిలో కల్లా కొంచెం డిఫరెంట్గా ఉన్నట్టు. కాకపోతే మనకి కలర్ దొరికినప్పుడు ఏం చేస్తామండి, ఇంకా కొంచెం పర్లేదు గ్రీనే కదా అని చెప్పి అలా సాటిస్ఫై అయ్యాను అనమాట. ఇక్కడైతే డైరెక్టర్ మ్యామ్ చేతుల మీదుగా దీపం అయితే వెలిగిస్తున్నారు. దీపం వెలిగించిన తర్వాత పిల్లలు సాంగ్ అయితే పాడుతున్నారండి. సాంగ్ పెడదామని అనుకున్నాను, కాకపోతే పక్కన సైడు పిల్లలు ఏంటంటే వాయిస్ పెద్దగా చెప్పలేకపోవడం వల్ల పక్కన వాయిస్ అనేది ఎక్కువ వినపడుతుంది పిల్లల వాయిస్ పెట్టడానికి. అంటే ఒకవేళ కొన్ని కొన్ని ఏంటంటే జనగణమన అవన్నీ పాడేవి కూడా కొన్ని క్లైమ్ అయితే వస్తాయి అన్నమాట. కొన్ని కొన్ని క్లిప్స్ యాడ్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. పిల్లలు అయితే చాలా బాగా పార్టిసిపేట్ చేశారు ప్రతి ఒక్క దాంట్లో కూడా. ఈ టైంలో వీళ్ళకి స్టేజ్ ఫీల్ అనేది లేకుండా ఈ టైంలో వాళ్ళకి ప్రాక్టీస్ చేయిస్తేనే వాళ్ళు ముందు ముందు ఏ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినా కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేస్తారనమాట. వీళ్ళకి ఏంటంటే వాళ్ళు ఎలా చెప్తున్నారు ఏంటి అనేది కాకుండా వాళ్ళని ఫుల్గా అయితే ఎంకరేజ్ చేస్తారనమాట. ఈ స్కూల్లో మెయిన్ థింగ్ అయితే ఉంటుందండి, పిల్లలు చదువు చదవకపోయినా కూడా మీరు ఎక్కువ గదవకండి, తిట్టకండి, కొట్టకండి అని అయితే చెప్తారు డైరెక్టర్ మ్యామ్ వచ్చేసి. తను ఏంటంటే చాలా కూల్గా చెప్తారనమాట పిల్లలకి. అలానే ఉండాలి కదండి, ఇప్పుడు మనం కొట్టినా తిట్టినా కూడా పిల్లలు చదవరు. స్మూత్గా చెప్తే మనం పిల్లల చేత అయితే చేయించుకోవాలి. ఇప్పుడు పిల్లలు అనేది ఎలా మారిపోయారనమాట. ఇక్కడైతే ప్లెడ్జ్ అయితే చేశారు పిల్లలు. నెక్స్ట్ వచ్చేసి కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ అయితే జరిగాయండి. అన్ని ప్రోగ్రామ్స్ కూడా నేను ఒక్కొక్క వీడియో లాగా అయితే పోస్ట్ చేస్తానండి. ఒకే వీడియోలో పోస్ట్ చేయడానికి చాలా పిల్లలందరూ కూడా చాలా బాగా చేశారనమాట. మా బాబుది ఒక్కటే పెట్టడానికి ఏంటంటే స్కూల్లో పేరెంట్స్ అందరూ కూడా చూస్తారనమాట మన ఛానల్లో పెట్టిన ప్రతి ఒక్క ప్రోగ్రామ్ కూడా.
Inspiring program, Unity in Diverse Cultures.
అందుకని చెప్పేసి వాళ్ళవి కూడా పెడదాము అని చెప్పేసి ఇక్కడైతే నేను అందరివి కూడా అయితే పోస్ట్ చేస్తున్నానండి.
Let us embrace the spirit of togetherness and respect that lies at the heart of this celebration truly special.
ఒక్కొక్క అంటే first video, second video, third video అన్నట్టు పోస్ట్ చేస్తాను.
Let us make this moment a memorable day.
అందరూ కూడా వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. పిల్లలు కూడా ఎలా పార్టిసిపేట్ చేశారు, స్కూల్లో ప్రోగ్రామ్ ఎలా కండక్ట్ చేశారు ఏంటి అనేది తప్పకుండా మీ కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
Get filled with, filled with, filled with. Okay, we will not say please clap your hands, please clap your hands.
ఇక్కడైతే director ma'am ఏం చెప్తున్నారు అంటే మీరు ఎవరు కూడా పిల్లలు participate చేసేటప్పుడు పక్కన నాయిస్ చేయకండి.
It Are you all excited to watch a dance performance by our kids? We are thrilled to present Vande Mataram, the vital song, a stirring rendition that blends patriotic fervor with spi- the spirit.
పిల్లలు practice చేసి ఇంత బాగా స్టేజ్ మీదకి వచ్చి పాడుతున్నారు అని అంటే వాళ్ళకి స్టేజ్ మీదకి invite చేసేటప్పుడు క్లాప్స్ కొట్టండి. పిల్లల Stage మీద నుంచి కిందకి వెళ్ళేటప్పుడు క్లాప్స్ కొట్టండి.
Welcome, seniors.
ఎవరు కూడా సైలెంట్గా ఉండకండి. అదే కదా మనం పిల్లలకి ఇచ్చే ఎంకరేజ్మెంట్ అని చెప్పారనమాట డైరెక్టర్ మ్యామ్ వచ్చేసి. ఇక్కడైతే పిల్లలు చాలా హుషారుగా అయితే డ్యాన్స్ వేశారండి. ఫస్ట్ టైం వేశారనమాట. కాకపోతే అందరూ కూడా కోఆర్డినేషన్ అనేది మిస్ మిస్ అయింది. ఒక లైన్లో లేకుండా పక్కకు వచ్చి వేశారనమాట. అది డైరెక్టర్ మ్యామ్ తను వచ్చేసి అన్నీ కూడా ఫ్రంట్లో కూర్చొని చాలా బాగా ఎంజాయ్ చేస్తూ చూస్తారు. ఇక్కడ పిల్లలు సరిగా చేయలేదని వాళ్ళ చేత మళ్ళీ సెకండ్ టైం కూడా వేయించారు. చాలా బాగా అయితే చేశారనమాట. టూ టైమ్స్ చేసినా కూడా పిల్లలు చాలా బాగా అయితే చేశారు. మీ అందరికీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. Until then keep watching. Thank you. Take care. Bye.